శ్రీ గురుభ్యో నమః. దత్తభక్తులందరికీ నా నమస్కారాలు. అని అంటే నమస్కారాలు అనగానే స్వామీజీ మాకు నమస్కారం పెడుతున్నారు ఏంటి అనుకుంటున్నారు. నాకు నవ్వు వస్తున్నది మీరు మెసేజ్లో స్వామి అని ఉచ్చరిస్తుంటే. మన అందరికీ గురువు సర్వస్వం ఈయన దత్తాత్రేయుల వారే కదా. నన్ను స్వామి అంటుంటే ఆశ్చర్యవేస్తుంది. ఆయన ఎవరినైనా స్వామి చేసేయగలరు, ఎవరినైనా అవధూతలు చేసేయగలరు. అన్నీ ఆయన చేతిలోనే ఉంటాయి. ఆడిస్తున్న నాటకం అంతే అదంతాను. అయితే చాలామంది ఈ guru chatithra అధ్యాయము 19వ అధ్యాయం నేను పెట్టవలసి ఉంది. అయితే మధ్య మధ్యలో వేరే వీడియోలు చేస్తూ అప్పుడప్పుడు 19వ అధ్యాయం పెడుతున్నాను. అంటే నేనేమి guru chatithra బాగా వడపోసేసి నోటికొచ్చేసినట్టు ఏం చెప్పేంత వ్యక్తినేం కాదు. నేను కూడా గురుచరిత్రని వడపోసేసి మీతో వివరంగా చెప్పేంత గొప్పవాడిని ఏం కాదు. వాస్తవం మాట్లాడుకోవాలి. ఎందుకంటే గురువు ఈయన ఉన్నాడు, ఈయన అన్నీ గమనిస్తూ ఉంటారు. ఏదైనా అబద్ధం చెప్తే ముట్టికేస్తారు ఆయన. కాబట్టి నేను కూడా guru chatithra చదివి దానిలో అర్థం తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకు వీడియో చేస్తున్నాను. 19వ అధ్యాయం కొద్ది పెద్దగా ఉండటం, దాన్ని ఈ మధ్యన ఖాళీ లేకపోవడం, అనేక మంది ఫోన్లు చేయడం వల్ల సమయభావం లేకపోవడం వల్ల నేను సరిగ్గా చేయలేకపోయాను. ఇప్పుడు 2 రోజుల్లో 19వ అధ్యాయం వస్తుంది. ఇప్పుడు కొంతమంది యొక్క కింద మెసేజ్లు పెట్టినప్పుడు మీరెవరు అనే పెడుతున్నారు. అందుకని ముందుగానే మనం పరిచయ కార్యక్రమం పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు అది భక్తులు అడుగుతున్నారు కాబట్టి, అంటే నాతో పరిచయం ఎందుకు, మీకు నాకు ఉన్న బంధం ఒకే ఒక బంధం, దత్తాత్రేయుడు, sripada srivallabhudu. అంటే 2 పేర్లు అక్కర్లేదు, ఒక పేరు సరిపోతుంది మనకి. ఎందుకంటే ఆయన ఈయన, ఈయనే ఆయన. నేనైతే సాయినాథుడు కూడా ఈయనే. కానీ అంటే పేర్లు రకరకాల పేర్లు ఉండటం వల్ల అన్ని పేర్లు ఉచ్చరించవలసి వస్తుంది. కాబట్టి అయినప్పటికీ మనం పరిచయం అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నారు. నా పేరు శివరామకృష్ణ, మా ఇంటి పేరు హరి. హరి అనగానే నాకు ఒక గురుగారు చెప్పారు, మా పూర్వీకులు ఎవరో అట ఉత్తరాదిలో కాశీలోను ఇప్పటికీ ఉన్నారట, కాశీలోను బద్రీనాథ్లోను గయాలోను ఇట్లాను. వాళ్ళ పూర్వీకులు ఎవరో ఇక్కడికి రావటము, నేను పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచరణ మండలానికి సంబంధించి ఒల్లూరు అనే గ్రామంలో ఉన్నాను. నేను కొద్ది వరకు చదువుకున్నాను. అంటే అప్పుడు చదువుకున్నా ఇప్పుడు చదువుకు చాలా గొప్పది. ఎందుకంటే ఆ పుస్తకాలు వేరు, ఈ పుస్తకాలు వేరు. అది జ్ఞానాన్ని పెంచలేకపోయింది, ఇక్కడ ఆత్మజ్ఞానాన్ని పెంచగలిగింది. అందుకని ఆ చదువు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే అవి ఎన్ని ఎగ్జామ్స్ రాసినప్పుడు మార్కులు ఎలా వచ్చాయో తెలియదు, కానీ ఈ పుస్తకం చదువుతున్నంతసేపు అనిపిస్తుంటుంది మైనస్ మార్కులు పడతాయేమో అని.
చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవాలి ఈ గురు చరిత్రలు కానీ ఏవైనా. అలాగా నా పేరు శివరామకృష్ణ. ముందన్నట్టు కొంచెం చదివిన తర్వాత మన ఉద్యోగ ప్రయత్నములు చేస్తున్నాను. ఎక్కడా కూడా ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలించలేదు. ఈ లోపు ఎవరో షిరిడి వెళ్ళి నాకు సచ్చరిత్ర అనే పుస్తకాన్ని ఇవ్వటం జరిగింది. ఆ టైంలో నేను చదువుకోవడానికి వీక్లీస్ అందుబాటులోకి రాక వీక్లీలు బాగా చదివేవాడిని నా వాళ్ళను లేక టైం పాస్ కోసం సచ్చరిత్ర మొదలుపెట్టాను. అదైనా కేవలం టైం పాస్, ఖాళీగా కూర్చున్నాను ఇంట్లో. వ్యవసాయం చేసేవారు నాన్నగారు వాళ్ళు, నాకు వ్యవసాయం పని చేయడం చేత కాదు, సచ్చరిత్ర మొదలుపెట్టాను. అలా చదువుతున్నాను. చదువుతునే కొద్దీ నాకు ఈ లోపు మ్యారేజ్ అవ్వటం, లోపు ఎవరో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నేను విజయవాడ దగ్గర మన ప్రకాశం బ్యారేజీ నుంచి కొద్ది దూరం వెళ్తే తాడేపల్లి అనే వస్తుంది. నాకు పెద్దగా ఐడియా లేదు. కొన్ని రోజులు అక్కడ ఉండటం జరిగింది. ఇటు ఏమో కృష్ణాను, అటు వెళ్తే గుంటూరు అవుతుంది. అక్కడ కొన్నాళ్ళు ఉన్నాను. అక్కడే అసలైన అడుగు పడింది. పడలేదు, అడుగు వేయించారు. నేను అనే అహంకారం ఎక్కువగా ఉండేది. నేను గొప్పవాడిని అనే మాట కూడా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే అప్పుడు కొద్ది రాజకీయ పార్టీలో ఉండటం, కొంతమంది పెద్దలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి నాకు చిన్న వయసులోనే. కాబట్టి అహంకారం విపరీతంగా ఉండేది. అక్కడ ఎక్కడ నుంచాలో ఆయన తెలుసు కదా, ఆయన కడిగేసిందే కదా ఆయన దగ్గర తీసుకొచ్చేది మనం మళ్ళీ. అప్పుడు అక్కడ అడిగారన్నమాట. ఎలా అనుకున్నారు? కూరలో ఉప్పు తక్కువైతే కంచం విసిరే నేను గుడ్డు కారం వేసుకుని అన్నం తినే రోజు నుంచి ప్రారంభమైంది. గుడ్డు కారం వేసుకుని తిన్నాను. ఏంటో నా పరిస్థితి అర్థం కాలేదు. కానీ ఎలా వచ్చిందో ఏంటో తెలియదు కానీ నా యొక్క లగేజ్లో సచ్చరిత్ర పుస్తకము రావడం జరిగింది. ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేయటము, ఖాళీగా ఉన్నప్పుడు ఈ సచ్చరిత్ర పారాయణం చేయటం, పారాయణం అన్నం చదువుతున్నాను. ఎందుకంటే అక్కడ స్నానం చేయడానికి సరైన మా అవకాశమే లేదు. ఎప్పుడూ వెళ్తుంటే ఈ యొక్క నాకు బాగా గుర్తు, తాడేపల్లిలో పంచాయతీ దగ్గర నుంచి కొద్ది దూరం వెళ్తే ఒక బాబా గుడి కనపడుతుంది. అక్కడ ఎప్పుడు నాకు తెలియదు, ఎదురుగా ఒక సమాధిలాగా కూడా కట్టడం జరిగింది. అక్కడ ఒక సాలువ, బాబాకు ఒక సాలువ, ఒక విశాలమైన హాలు. అక్కడ కూర్చుని ధ్యానం చేసుకునేవాడిని నేను. ధ్యానం అనటం కన్నా టైంపాస్ చేసేవాడిని అనవచ్చు. అలాగ కొన్ని రోజులు చేస్తే ఎప్పటికీ ఉద్యోగం రాలేదు. నా దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు అయిపోయి, ఈ గుడ్డు కారం తినటము, సమయానికి టీ తాగలేకపోవటము, టైము టీ అంటే బాగా ప్రాణం. మేము పల్లెటూరులో కదా, ఇక్కడ ఏమున్నా లేకపోతే టీ తాగాలి. టీ తాగడానికి కూడా డబ్బు లేకపోవడం. అది బాబా గుళ్ళో ప్రసాదం పెడుతుంటే తినేవాడిని. బాగా పిండేశారు, అహంకారం అంతా అయిపోతుంది. అది అప్పుడు ధ్యానం చేస్తున్నప్పుడు తొలిసారిగా ఒక మాట వినపడింది. ఇక్కడి నుంచి వెళ్ళిపో అనే మాట వినపడింది. ఏ మాట వినపడింది? ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఎక్కడికి వెళ్ళిపో? గుళ్ళోంచి వెళ్ళిపోవాలా, ఊరు నుంచి వెళ్ళిపోవాలా? అర్థం కాల. మళ్ళీ తర్వాత రోజు అలా 3 రోజులు వరుసగా కనపడింది. అప్పుడు స్వామి మాట్లాడుతున్నారు నా ప్రేమ అనుకుని స్వామితో అన్నాను, స్వామి ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి? అప్పుడు ఆయన అన్నారు, నాయనా ఈ ఊరు నుంచి వెళ్ళిపో, నీవు ఎక్కడికైతే వచ్చావో అక్కడికి వెళ్ళిపో, నువ్వు అనుకుంది ఇది అవ్వదు అన్నారు. ఎక్కడైనా సచ్చరిత్ర చదివినా దేవుడు పూజలు చేస్తే ఏమవుతుందండి? అనుకున్న పనులు అవుతాయి. ఈయనేంటి వెళ్ళిపోమంటాడు, ఈ ఉపయోగం ఏముంది? నీ దగ్గరికి వచ్చింది అందుకే, నీకు ఉద్యోగం రాదని చెప్పడానిక? ఆశ్చర్యం వేసింది. నేను ఒకటే అనుకున్నాను, ఈ సచ్చరిత్ర పుస్తకం కూడా బ్యాగ్లో పెట్టుకుని బరువు అనుకున్నాను. కానీ మనం వదులుతారా గురువుగారు? వదలరు కదా. అది పట్టుకుని ఎందుకులే అని చెప్పి అది కూడా పట్టుకుని ఇంటికి వచ్చేసాను. ఇంకా అక్కడ ప్రారంభమైంది నా జీవితం. వీడేదో పోటుగాడని ఇచ్చి పెళ్లి చేసాము, వీడికి ఉద్యోగం సద్యోగం లేదని మా అత్తగారి నుంచి. అప్పుడు బాబాగారిని వచ్చిన తర్వాత బాబాగారు కళ్ళలో కనపడి నీకు మార్గం చూపిస్తాను, ఆ మార్గంలోకి వెళ్ళు అన్నారు. ఏంటో ఆ మార్గం అనుకున్నాను. అలా రోడ్డు మీద నుంచి వస్తుంటే నేను మా ఇంటి నుంచి కొద్ది దూరం నడుచుకుంటుంటే ఒక ఆవిడ కేకేసి, బాబా గుడి కడుతున్నాము, గుళ్ళో ఉంటారా అని. మా ఊరికి కోవిడ్లో వాళ్ళు అంటే పెద్దవాళ్ళు అంటారు కదా, వాళ్ళు బాగా పెద్దవాళ్ళు అన్నమాట. వాళ్ళ మాట కాదంటాం ఎందుకులే, ఉంటానులే అన్నాను అనుకున్నాను. మా ఇళ్ళల్లో ఎవరో కూడా ప్రవచనం చేసేవాళ్ళు లేరు, అందరూ ఉద్యోగస్తులే. ఒక విధంగా చెప్పండి, ప్రవచనం చేయటం అంటే నా దృష్టిలో చీప్గా చూసేవాడిని. కానీ చేస్తాను నేను. ఈలోపు ఒక ఆయన గురుగారు వచ్చి, పలానా వాడు నేను బాబా గుళ్ళో పెట్టుకుంటారట కదా, రేపు నుంచి మంత్రాలకు రా అన్నారు. అక్కడి నుంచే ప్రారంభమైందండి. షిరిడి sai baba గుళ్ళో 2010 మే 26వ తారీఖున బాబా గుళ్ళో అడుగుపెట్టాను. అక్కడితో నా జీవితం ప్రారంభమైంది. చిరాకులు అందరికీ, నా మొఖం చూడడానికి కూడా చిరాకులు. ఈడుంటే గుళ్ళోకి కూడా రాకూడదు, వీడికి ఉన్న అహంకారం ఎవరికీ లేకూడదు, వీడికి నాలిక దురద ఎక్కువ, ఏదైనా తేడా పాడవుతే రెండు కొట్టినా కొడతాడు. ప్లస్ వీడికి సాయం అంటే వీడికి నత్తి ఒకటి, గోతనామాలు స్పష్టంగా చదవలేని ఈ నత్తోడు గుళ్ళో పూజారిగా ఉండటం ఏంటి? అక్కడి నుంచి ప్రారంభమైంది. అది నా జీవిత చరిత్ర. అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. నాకు అమ్మవారి యొక్క ప్రవేశం రావటము, కమలాత్మక దేవి యొక్క మంత్రోపదేశము, అలాగే ఒక గురువు గారు సూక్ష్మ రూపంలో నాకు దర్శనం అవ్వటము, మరో గురువు గారు నాతో మాట్లాడటము, ఆ తర్వాత ఒకరోజు స్వయంగా నాతో నేను బండి మీద డ్రైవింగ్ చేస్తుంటే నాతో పాటు సమానంగా నడిచాడు ఒక యువకుడు. ఆయన ఎవరో తెలియదు, ఆయన ఎప్పుడు చూడలేదు. ఆ తర్వాత తెలిసింది ఆయన మహానుభావుడు శ్రీపాద శ్రీవల్లభుడు అని. ఎక్కడ సాయినాథుడు, ఎక్కడ ఇది, ఎక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు. ఆ విధంగా జీవితం యొక్క ప్రయాణం శ్రీపాద శ్రీవల్లభుడు వచ్చాక అనేకమైన అనుభవాలు, అనేకమైన మెరాకిల్స్, అనేకమైన జీవిత సత్యాలు తెలుసుకోగలిగారు భక్తుల ద్వారా. నా దగ్గరికి నేను ఒకటే అనుకున్నాను, స్వామి నిత్యం మిమ్మల్ని కొలుస్తున్నాను, మీ మంత్రం ఏదైనా ఇవ్వచ్చు కదా నాకు, కమలాత్మక దేవి యొక్క మంత్రాన్ని ఉపదేశించడం ఏంటి అన్నాను. అప్పుడు ఆయన అన్నారు, గురువు అనేవాడు మంత్రం ఉపదేశిస్తాడు, అది ఏ మంత్రం అని నీకు అనవసరం, నువ్వు ఫాలో అవ్వు అన్నారు. ఆ కమలాత్మక దేవి మంత్రోపదేశం చేయటము, ఆ కమలాత్మక దేవి యొక్క హోమాలు చేసిన తర్వాత నేనంటే ఏంటో నేను తెలుసుకోగలిగాను, నా యొక్క జీవితం యొక్క కర్తవ్యం ఏంటో తెలుసుకోగలిగాను. శ్రీపాద శ్రీవల్లభుడిని దత్త యొక్క ఈ కలియుగములో శ్రీపాద శ్రీవల్లభుడిని విపరీతమైన ప్రచారం చేయగలగాలి. వేళ నీ ఇంట్లో కష్టాలు ఉన్నా ఏమున్నా నిన్ను ఆదుకునే ఏకైక వ్యక్తి దత్తాత్రేయుడు ఒకటే, ఆయన స్వరూపమైన శ్రీపాద శ్రీవల్లభుడు ఒకటే. నీ ఇంటిని పిఠాపురంగా మార్చు, ఈ గ్రామాన్ని కరాంచీ గ్రామంగా మార్చండి, మన ఆలయాల్ని శ్రీపాద శ్రీవల్లభుడు ఆలయంగా మార్చండి, మన ఇల్లుని మన కుటుంబాన్ని మన సంతానాన్ని అన్నీ కూడా మేడి చెట్టు కింద ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ నీడ సరిపోతుంది మనకి. ఎక్కడైతే మేడి చెట్టు నీడ ఉందో, ఎక్కడైతే మేడి చెట్టు గాలి కనపడుతున్నదో, ఎక్కడైతే కంటికి మేడి చెట్టు కనపడుతున్నదో, ఎక్కడైతే శ్రీపాద శ్రీవల్లభుడు దర్శనం అవుతున్నారో నీకు అన్నీ తొలగిపోతాయి. మరో అధ్యాయంలో అమ్మవారు నా జీవితంలోకి ఎలా ప్రవేశించారు, ఈ యొక్క కమలాత్మక దేవి ఉపాసకుడిని ఎలా అయ్యాను నేను అనే విషయాన్ని వివరిస్తాను. jai guru datta.